Hi friends, welcome to Radhamma Vantalu. ఇవాళ మనం బ్యాచిలర్స్ చాలా ఈజీగా, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలిగేలాగా ఎగ్ ఫ్రైని చేద్దాం. ఎలా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, రండి చేద్దాం. ముందుగా గుడ్లని బాగా ఉడికించుకుని వాటికి కత్తితో చిన్న చిన్న ఘాటులు పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఇప్పుడు ఉడికించుకున్న గుడ్లు ఉన్నాయి కదా, వాటిని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకుని స్లోగా స్టవ్ సిమ్లో పెట్టుకుని వేపుకోండి. మన కర్రీని ఎంతో సింపుల్గా ఈవెన్ బ్యాచిలర్స్, అసలు వంట చేయడం రాని వాళ్ళు కూడా చూస్తూ ఈజీగా వండేసుకోవచ్చు. అంత సింపుల్గా ఎంతో టేస్టీగా ఈ ఎగ్ ఫ్రైని చేద్దాం. గుడ్లని స్లోగా అటు ఇటు కదుపుతూ ఎర్రగా వేపుకోండి. గుడ్లు వేగితే టేస్ట్ భలే బాగుంటుంది. ఇప్పుడు గుడ్లని కొంచెం పక్కకు జరిపి అందులోనే ముందుగా కోసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒకసారి ఆయిల్ మొత్తం ఉల్లిపాయలకి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని ఆయిల్ మొత్తం ఉల్లిపాయలకు పట్టేలాగా, సాల్ట్ ఆయిల్ పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోండి. ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మూత తెరవకుండా అలా స్టవ్ సిమ్లో పెట్టి వేపుకోండి. ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒకసారి మొత్తం కలిపి అందులో ఇప్పుడు రుచికి తగినంత కారం వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక పది నిమిషాల పాటు వేపుకోండి. కొత్తిమీర వేస్తే టేస్ట్ భలే ఉంటుంది. ఇప్పుడు చివరిగా అందులో కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల కొంచెం టేస్ట్, స్మెల్ చాలా కొత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది నోటికి రుచిగా. కరివేపాకు వేసుకుని ఇంకో ఐదు నిమిషాల పాటు బాగా వేపుకోండి. అంతే, స్టవ్ ఆపి వేడి వేడి అన్నంలో అలా ఈ ఎగ్ ఫ్రైని తింటే అసలు మాటలు కూడా రావు. ఏదైనా పప్పు, పప్పుచారు, రసంలో ఈ ఎగ్ ఫ్రైని తినండి. ఈ సమ్మర్ టైంలో మంచి రిలీఫ్ కర్రీలా ఉంటుంది. కావాలంటే మీరు కూడా ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి టేస్ట్ ఎలా ఉందో.
ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please subscribe Radhamma Vantalu.